కేవలం హిందువుల నిర్మాణాల్ని కూల్స్తున్నారని HYDRA పేరుతో పెద్ద ఎత్తున వసూళ్లు నడుస్తున్నాయంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఓల్డ్ సిటీలోకి వెళ్లే దమ్ము ధైర్యం ప్రభుత్వానికి లేదా? ఓవైసీని ఢీకొట్టేందుకు ధైర్యం సరిపోవడం లేదా అంటూ bjp mla Alleti maheshwar reddy ప్రశ్నించారు. ప్రస్తుత విద్యా సంవత్సరం నడుస్తోందని, విద్యార్థులు నష్టపోవద్దని ఓవైసీకి ఆరు నెలల సమయం ఇస్తున్నామంటూ రంగనాథ్ చెప్పారు. మరి మిగతా వారికి ఎందుకు సమయం ఇవ్వలేదు? నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్కు ఎందుకు సమయం ఇవ్వలేదు? ఓల్డ్ సిటీలోకి వెళ్లే దమ్ము ధైర్యం ప్రభుత్వానికి లేదా? ఓవైసీని ఢీకొట్టడానికి ధైర్యం సరిపోవడం లేదా? ఒవైసీ సంస్థల్లో మాత్రమే విద్యార్థులు ఉన్నారా? రంగనాథ్కు ఆఫర్ ఇచ్చారేమో, అందుకే ఓల్డ్ సిటీలోకి వెళ్లడం లేదు. కేవలం టార్గెట్ చేసి నిర్మాణాలను కూలుస్తున్నారు అనే అనుమానం కలుగుతోందంటూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఓవైసీ ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. అందుకే ఓవైసీ నిర్మాణాలు ముట్టుకోలేదంటున్నారు. సలకం చెరువులో అక్రమ నిర్మాణాలు కూల్చిన తర్వాతే ఇతర చెరువులకు వెళ్లాలన్నారు. పాత బస్తీలో ఎన్ని చెరువులున్నాయి, ఎన్ని ఎకరాల భూములు కబ్జాకు గురయ్యాయి అనే డేటాను ప్రభుత్వం సేకరించాలి అంటూ ఎమ్మెల్యే maheshwar reddy డిమాండ్ చేశారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతల్లో సల్కం చెరువులో ఓవైసీ నిర్మాణాలకు ఉన్న కండిషన్లు పల్లా మర్రి రాజశేఖర్ రెడ్డికి వర్తించవా అంటూ ప్రశ్నించారు. కాలేజీ కూల్చివేతకు ఓవైసీకి ఆరు నెలల సమయం ఇచ్చారని, మరి ఎన్ కన్వెన్షన్కు ఎందుకు సమయం ఇవ్వలేదో చెప్పాలన్నారు.